మహాదేవుణ్ణు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను మీ ముందుకు రావటానికి గల కారణం ఏంటంటే, కొంతమంది మనువాదులు ఈ మధ్య కులము అనేది బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చారు తప్ప అసలు ఈ కులానికి మా హిందూ మతానికి ఎటువంటి సంబంధము లేదు అని మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. గడిచిన కొంతకాలం నుంచి, ముఖ్యంగా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇది బాగా ప్రచారం చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఏంటి, కులము అనేది బ్రిటిష్ వాడు వచ్చి తీసుకొని వచ్చాడు అంతే తప్ప అది మా మనువాదులు ఎవరు కూడా తీసుకొని రాలేదు కులాన్ని, మా గ్రంథాల్లో కూడా అలా లేదు, ఎక్కడా కూడా కులం ప్రస్తావన లేదు అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఎందుకు వీళ్ళు ఈ విధంగా చెప్తున్నారంటే దీనికి ఒక కారణం ఉంది. ఈ కులాలుగా వారీగా విడగొట్టి సమాజాన్ని శూద్రులైనటువంటి వాళ్ళని కొంతమందిని ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీల్లో ఉన్నటువంటి కొన్ని క్యాస్టులు వీళ్ళందరినీ వీళ్ళందరినీ కూడా అప్పు గత కొంతకాలం క్రితం చాలా చిత్రహింసలు పెట్టారు, వీళ్ళ శ్రమను దోచుకున్నారు. సో ఇవన్నీ కూడా మనం ఈ రోజున ప్రశ్నిస్తునేసరికి ఈ కులాలకి మాకు సంబంధం లేదు, మా హిందూ మతానికి కులాలకు సంబంధం లేదంటూ బాగా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తాం. ఈ మధ్య నేను ఒక వీడియో చూడటం జరిగింది. ఆ వీడియో చూసినప్పుడు వెంటనే మనం మరి వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు చెప్పకపోతే వీళ్ళు చెప్పే అబద్ధాలను నిజం అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఆ విషయాలన్నింటిని కూడా ఈరోజు మీ ముందు ఉంచబోతున్నాను. సో నేను ముందు ఒక వీడియో క్లిప్పింగ్ ఒకటి నేను మీకు చూపిస్తాను చూడండి. బీజేపీ పార్టీకి చెందినటువంటి మాధవీలత గారు ఏమంటున్నారు ఒకసారి చూడండి.
అదే హిందుత్వం కులతత్వాన్ని ప్రోత్సహిస్తుందని కూడా చెప్తారు.
సెక్యులర్ అంటే ఏ- ఏం ఏం ప్రోత్సహించింది?
కులతత్వాన్ని ప్రోత్సహిస్తుంది హిందుత్వం అని చెప్తారు.
చాలా మీ- మీ తప్పు, మీకు తెలియదేమో బహుశా. ఫర్ you kind information, కులం అనే పదము ఫ్రెంచ్ వర్డ్ కాస్ట్ అనే పదం నుంచి వచ్చింది.
Yes.
If you can go through a book called The Speaking Tree, అందులో చెప్పబడుతుంది. ఎయిటీన్త్ సెంచురీలో భారతదేశంలో ఇంకా బ్రిటిష్ ప్రభుత్వం రాకముందు ఎప్పుడైతే ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చిందో కులం అనే పేరే లేదు మన మధ్యలో, కులం అనే పేరే లేదు మన మధ్యలో, కులం అనే పేరే లేదు మన మధ్యలో.
ఈస్ట్ ఇండియా కంపెనీ అటువంటి వాళ్ళు రాకముందు మన మధ్యలో కులం అనేటువంటి పేరే లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఏంది దీని అర్థం? ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఆ తర్వాత అదే ఈ బ్రిటిష్ వాళ్ళు ఎవరైతే ఇండియాకు వచ్చారో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కులాల వారీగా విడగొట్టి ఈ దేశాన్ని దోచుకున్నారు, లేదా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని జయించారు అనేది వీళ్ళ యొక్క మాటల యొక్క ఉద్దేశం. కులము అనేది మన మధ్య అంతకుముందు లేదు. బ్రిటిష్ వాళ్ళు రాకముందు మన ఇండియాలో మన మధ్య కులం అనేటువంటి ప్రస్తావన కానీ, అసలు ఆ పదం కానీ, ఆ మాట కానీ ఎక్కడా లేదు. కులం అనేదే లేదు అని చెప్పి ఇప్పుడు మాట్లాడతాం. సో మనం ఒకసారి ఆ విషయాన్ని పరిశీలన చేద్దాం. అసలు ఈ కులం అనేది ఆవిడ ఏం చెప్తుందంటే ఫ్రెంచ్ పదం అని చెప్పి ఏదో చెప్తా ఉంది. ఫ్రెంచ్ అని, లేదంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తుంటారు. గతంలో కూడా కొన్ని వీడియోలు నేను చూశాను. ఫ్రెంచ్ అని ఒకళ్ళు చెప్తారు, ఇంకొకళ్ళు ఏమో ఈ క్యాస్ట్ అనే పదం అక్కడి నుంచి వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్తున్నారు. రకరకాలుగా చెప్తున్నారు వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఫ్రెంచ్ వాళ్ళు కానీ, లేదంటే బ్రిటిష్ వాళ్ళు కానీ, లేదంటే అమెరికన్స్ కానీ, లేదా ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ఎవరికి కూడా కులాలు అనేవి లేవు. వాళ్ళకి ఎవరికి కూడా కులాలు అనేటువంటివి వాళ్ళకి లేవు. వాళ్ళు ఎవరు కూడా ఈ కులాలను ప్రవేశపెట్టలేదు. కులం అనేటటువంటిది మన ఇండియాలోనే ఉంది. మన ఇండియాలో ఉన్నటువంటి బ్రాహ్మణ్సే ఈ కులాలని తీసుకొని వచ్చారనమాట. అది మనం ఎలా చెప్పగలం అని అంటే, పాపం మాధవీలత గారికి తెలియదు అనుకుంటాను. ఆవిడ వాళ్ళ గ్రంథాల్లో ఏముందనేది ఆమెకు తెలియదు. వాళ్ళు నమ్ముతున్నటువంటి గ్రంథాలు రామాయణం, మహాభారతం, పురాణాలు, భాగవతం ఇలాంటి గ్రంథాలన్నింటిలో కూడా కులం అనేటువంటి మాట ఉంది. కులం అనేది ఫ్రెంచి లేదంటే ఇంకొక లాంగ్వేజ్ సంబంధించినటువంటిది కాదు. అది కులం అనేటువంటి పదం సంస్కృతానికి సంబంధించినటువంటిది. సంస్కృతంలో కులం అనేటువంటి పదం అనేది ఉంది. వీళ్ళకి పాపం ఎప్పుడు కూడా వీళ్ళ గ్రంథాలు చదివినటువంటి వాళ్ళు కాదు. ఎవరు మాధవీలత గారు కానీ, లేదంటే ఈ మధ్య కొంతమంది ఆ మనువాదులు ఈ సోషల్ మీడియాలో దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఆ కాలంలో పూర్వకాలంలో సతీ సగమనం, బాల్య వివాహాలు, అంటరానితనం ఇట్లాంటివన్నీ తీసుకొచ్చారు. ఈ కులాలు వారీగా విడగొట్టడం, శూద్రులు అనేటువంటి ఒక వర్గాన్ని చిత్రహింసలు పెట్టడం, వారి వాళ్ళ చేత వెట్టి చాకిరీ చేయించుకోవటం, ఇవన్నీ కూడా చేశారు కదా. వీటన్నిటిని కూడా ఈ దుర్మార్గాలన్నింటిని మనం ఈ రోజున ప్రశ్నిస్తుంటే ఈ సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు మనువాదులు. ఇప్పుడు ఈవిడ మాట్లాడినట్టుగానే, మాధవీలత గారు మాట్లాడినట్టుగా ఏమంటున్నారు, కులం అనేటువంటిది అసలు మనకి ఆ పదం అనేదే లేదు, అది ఎక్కడో ఫ్రెంచ్ నుంచి వచ్చిందనో, లేదంటే ఇంగ్లాండ్ నుంచి వచ్చిందనో, లేదా ఇంకో లాంగ్వేజ్ నుంచి వచ్చిందనో, ఇట్లా రకరకాలుగా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తూ ఉన్నారు. వాస్తవానికి నిజం చెప్పాలంటే ఈ కులం అనేటువంటి పదం సంస్కృతంలోదే. సంస్కృతంలో వీళ్ళ గ్రంథాల్లో చాలా చోట్ల కులం అనేటువంటి పదాన్ని రాసు రాసుకొని ఉన్నారు. చాలా చోట్ల ఈ కులం అనేటువంటి పదం ఉంది. ఇది ఎక్కడి నుంచో వచ్చింది కాదు, ఇక్కడి నుంచే ఈ వీళ్ళు పుట్టించారే తప్ప ఎవరు ఈ మనువాదులు పుట్టించింది కాబట్టే ఈ కులం అనేటువంటిది వీళ్ళు తయారు చేసిందే, మనువాదులు తయారు చేసింది కాబట్టి వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఈ కులం ప్రస్తావన ఉంది, కులం అనే పదం కూడా ఉంది. ఎక్కడ ఉంది అనేది నేను ఈరోజు మీ ముందు పెడతాను, చూడండి ఒకసారి. భాగవతంలో చాలా క్లియర్గా ఉంటుంది కులం అనేటువంటి పదం. నేను చూపిస్తాను చూడండి, యాదవ కులం అని వచ్చింది ఒక చోట చూడండి. ఇక్కడ భాగవతం ఏకాదశ స్కందము ఏడవ అధ్యాయం ఒకటి రెండు మూడు శ్లోకాలను కనుక మనం గమనించినట్లయితే ఇక్కడ ఏమని ఉంటుంది, ఇక్కడ ఈ సందర్భం ఏంటిదంటే శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లా అన్నాడు, అంటే కృష్ణుడు చెప్తున్నాడు, ఉద్ధవ, నా మనసులో ఉన్న యాదవ కుల వినాశనాన్ని వైకుంఠలోక గమనాన్ని నీవే చెప్పినావు. యాదవ కుల అనే మాట ఇక్కడ వాడారు చూడండి. నా మనసులో ఉన్నటువంటి యాదవ కుల వినాశనాన్ని వైకుంఠలోక గమనాన్ని నీవే చెప్పినావు. బ్రహ్మాది దేవతలు, శంకరుడు, లోకపాలకులు కూడా నన్ను తిరిగి వైకుంఠలోకానికి రమ్మని కోరుతున్నారు. బ్రహ్మదేవుని ప్రార్థన చే నా యొక్క అంశరూపుడైన బలరామునితో కలిసి ఈ భూలోకంలో అవతరించి దేవతల కార్యాన్ని అంతా చక్కబెట్టినాను. అమోఘమైన బ్రాహ్మణుల శాపం వల్ల దగ్ధమైన మా మా యాదవ కులం అంటున్నాడు చూడండి ఇక్కడ. అమోఘమైన బ్రాహ్మణుల శాపం వల్ల దగ్ధమైన మా యాదవ కులం అన్యోన్య వైరంతో కొట్టుకొని చస్తారు. మా యాదవ కులం అన్యోన్య వైరంతో కొట్టుకొని చస్తారు. అట్లే నేటికి ఏడవ నాడు సముద్రము ద్వారకా పట్టణాన్ని అంతా నీళ్లతో ముంచేస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు ఇక్కడ. మా యాదవ కులం అనే మాట వాడాడు కృష్ణుడు, యాదవ కులం. ఇక్కడ శ్లోకాల్లో కూడా మనం గమనించినట్లయితే ఇక్కడ నేను రెడ్ మార్క్ తోటి చూపించాను, రెండో బాక్స్లో పెట్టి చూపించాను. ఇక్కడ కులం, కులం అనే పదం అనేది సంస్కృత శ్లోకంలో చాలా స్పష్టంగా మనకు కనపడుతుంది చూడండి. కులం ఇక్కడ కూడా తాత్పర్యంలో కూడా కులం అనే రాశాను. శ్లోకంలో కూడా, సంస్కృత శ్లోకంలో కూడా కులం అనేటువంటి పదం. మరి మాధవీలత గారు ఏమంటున్నారు, కులం అనేది మనకు అసలు బ్రిటిష్ వాళ్ళు రాకముందు మనకు అసలు ఆ పదమే తెలియదు, ఆ పదమే లేదు అని చెప్పేసి ఆవిడ మాట్లాడతాం. మరి లేనప్పుడు భాగవతంలో ఎక్కడి నుంచి వచ్చింది కులం అనేటువంటి పదం? సో మాధవీలత గారు అబద్ధం చెబుతున్నాడని దీని ద్వారా మనకి అర్థమవుతుంది. తర్వాత ఇంకో శ్లోకం చూద్దాం. సో ఇది భాగవతం ఏకాదశ స్కందము ఆరో అధ్యాయం ముప్పై ఐదో శ్లోకంలో ఏమని చూడండి. శ్రీకృష్ణ పరమాత్మ ఇట్లా అన్నాడు, ద్వారకలో అంతటా అనేక విధాలైన మహోత్పాతాలు కనిపిస్తున్నాయి. అట్లే దాటరాని బ్రాహ్మణుల శాపం కూడా మన కులానికి తగిలింది. మన కులానికి, ఇది ఈ కులం అన్ని వచ్చిన చోటల్లో కూడా ఈ రెడ్ కలర్ బాక్స్లో నేను మీకు చూపిస్తున్నాను, హైలైట్ చేసి చూడండి. కులానికి తగిలింది, మన కులానికి తగిలింది బ్రాహ్మణుల శాపం అని కృష్ణుడు చెప్తున్నాడు. శ్లోకంలో కూడా మనం గమనించినట్లయితే శాపచ్చనః కులస్యాసీత్, కులస్యాసీత్ అనేటువంటి పదం మనకి ఇక్కడ కనపడుతుంది శ్లోకంలో. కుల, కుల, కులం. ఇందాక మనం చూసినట్లయితే ఆ శ్లోకంలో కూడా కులం అని చాలా స్పష్టంగా ఉంది. భాగవతం ఏకాదశ స్కందం అంటే పదకొండవ స్కందం ఆరవ అధ్యాయం ముప్పై ఐదో శ్లోకంలో చాలా స్పష్టంగా ఉంది.
అంటే వీళ్ళ గ్రంథాల్లో నేను ఒక ఎగ్జాంపుల్ మాత్రం చూపించాను, కానీ ధర్మశాస్త్రాల్లోనూ అలాగే రామాయణం, మహాభారతం, ఇంకా వీళ్ళ గ్రంథాలన్నింటిలో కూడా ఈ కులం అనేటువంటి మాట మనకు అడుగడుగునా కనపడతా ఉంటుంది. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, సంస్కృత భాషలో నుంచే మనకి కులం అనేటువంటి పదం ఉంది తప్ప ఫ్రెంచ్ నుంచో లేదా జర్మనీ నుంచో లేదా ఇరాక్, ఇరాన్ దేశాల నుంచో వచ్చినటువంటి పదం కాదు ఇది. ఆ క్యాస్ట్ అనేటువంటి పదం అక్కడి నుంచి వచ్చింది. ఇక్కడ క్యాస్ట్ అనేటువంటిది మనం ఇంగ్లీషు వర్డ్గా మనం చూస్తున్నాం లాంగ్వేజ్గా. ఇప్పుడు దాని గురించి మనకెందుకు క్యాస్ట్ అనేటటువంటి ఇంగ్లీషు లాంగ్వేజ్కి మీరు ఎందుకు వెళ్తున్నారు? మనం చక్కగా తెలుగులో కులం అని ఏదైతే పిలుచుకున్నామో అది మీ సంస్కృతంలో చాలా క్లియర్గా ఉంది కదా, చాలా క్లియర్గా ఉంది, మీ గ్రంథాల్లో ఉంది చాలా క్లియర్గా. మీరు ఇంకా అటు ఇటు ఎందుకు పోతారు? మీరు మనువాదులు నేను అడుగుతున్న ప్రశ్న, మీరు క్యాస్ట్ అనే పదం అక్కడి నుంచి వచ్చింది, ఇక్కడి నుంచి క్యాస్ట్ అనేది కాదు కదా మనకు కావాల్సింది ఇక్కడ. క్యాస్ట్ అనేది కులానికి ఇంగ్లీష్లో వాడేటువంటి పదం క్యాస్ట్. మనం ఇప్పుడు కులం అనేటువంటిది మనం మాట్లాడుతున్నాం కాబట్టి మన భాషలో, సో మన ఇండియన్ లాంగ్వేజ్ ప్రకారం దాంట్లో కనుక మనం చూసినట్లయితే సంస్కృతంలో కులం అనేటువంటిది పదం ఉంది. అలాగే తాత్పర్యంలో కూడా కులం అని చెప్పి రాసుకున్నారు. మనం తెలుగులో కూడా కులం అనేటువంటి పదాన్ని మనం పలుకుతా ఉన్నాం, ఆ మాటను మనం పలుకుతున్నాం. కులం అనేటువంటిది మన మన లాంగ్వేజ్లో, మనం మాట్లాడే లాంగ్వేజ్లో, అలాగే హిందువుల యొక్క మత లాంగ్వేజ్ అయినటువంటి సంస్కృతంలో చాలా స్పష్టంగా ఉంటే, మీరు క్యాస్ట్ అనేది అక్కడెక్కడి నుంచి వచ్చింది, ఎక్కడెక్కడి నుంచి వచ్చింది అని చెప్పేసి సంబంధం లేకుండా బోడిగుండుకి మోకాలకు ముడేసినట్టుగా వీళ్ళు మనువాదులు మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. హాస్యాస్పదం కాదు ఇది, ఒక రకమైన కుట్రపూరితమైనటువంటి కుట్రపూరితంగా ప్రజలను మోసం చేయటమే ఇదంతా కూడా. ఎందుకంటే వాళ్ళ గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాన్ని దాచిపెట్టి సంబంధం లేనటువంటి ఇతర దేశాలు, ఇతర లాంగ్వేజ్ని తీసుకొచ్చి ఇక్కడ ముడేసి మాట్లాడి మభ్యపెట్టి మాయ చేయటం ప్రజల్ని ఎంతైనా కూడా వీళ్ళు వీళ్ళు చేస్తున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. సో ఈ మత గ్రంథాల్లో, మనువాదుల యొక్క మత గ్రంథాల్లో లేదా హిందువుల యొక్క మత గ్రంథాల్లో కులం అనేటటువంటిది అడుగడుగునా ఉంది. కులం అనేటువంటి పదం మనకి మనం ఎక్కడి నుంచో వచ్చిందేం కాదు, అది కొత్తదేం కాదు, సంస్కృతంలో ఉంది చాలా స్పష్టంగా. సంస్కృత భాషలో కులం అనేటువంటి మాట ఉంది. సో దాన్ని మనం ఇక్కడున్నటువంటి వాళ్ళు ఈ కులాలను తయారు చేశారు. బ్రిటిష్ వాళ్ళు రాకముందే కులాలు ఉన్నాయి అంటానికి మనం ఇంకా కొన్ని ఆధారాలు మనం చూద్దాం. చూడండి, ఇక్కడ ఇతను పల్నాటి బ్రహ్మనాయుడు అనమాట. బ్రహ్మనాయుడు గురించి తెలుసు కదా మీకు. ఇతను క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దానికి చెందినటువంటి వాడు.
పల్నాటి యుద్ధం అని చెప్పేసి మనం మాట్లాడుకుంటా ఉంటాం కదా చరిత్రలో. పల్నాటి బ్రహ్మనాయుడు ఈయన ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి. సో ఈయన గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఈయన ఉన్నటువంటి కాలంలోనే కులాలు అనేటటువంటివి ఉన్నవి ఉన్నవి. తర్వాత ఈ అంటరాని కులాలటువంటి వాళ్ళని కొంతమందిని గుళ్ళోకి రానియకుండా, అలాగే వాళ్ళని వివక్ష చూపిస్తున్నారు వాళ్ళ పట్ల, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి బ్రహ్మనాయుడు ఏం చేశాడంటే సహపంక్తి భోజనాలు అటువంటి ఏర్పాటు చేశాడు. దాన్ని చాపకూడు అంటారు. అంటే అన్ని కులాల వాళ్ళని కూడా ఒక చోట కూర్చోబెట్టి ఎక్కువ తక్కువ అనే భేదం లేకుండా కులాలందరినీ అందరినీ కూడా ఎటువంటి భేదం లేకుండా ఒకే వరుసలో కూర్చోబెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టడం, దీన్ని చాపకూడు అంటారు లేదా సహపంక్తి భోజనాలు అంటారు. అది ఈయన చాలా విరివిగా చేశాడు. ఎవరు? బ్రహ్మనాయుడు. అందులో అందుకే చరిత్రలో ఈయన కొంచెం గొప్పగా చెప్తా ఉంటారు ఈ విషయంలో. అంటే ఎందుకు చేశాడు ఆయన ఈ విధంగా అంటే ఆ కాలంలోనే, అంటే ఏంది పన్నెండవ శతాబ్దంలోనే, పన్నెండవ శతాబ్ద కాలంలో మన దేశంలో కుల వ్యవస్థ అనేది చాలా పటిష్టంగా ఉంది. ఈ అంటరానితనం ఇవన్నీ కూడా చాలా దారుణంగా వివక్ష అనేది కొన్ని కులాల వాళ్ళ మీద ఉంది అనటానికి మనకి చరిత్ర అనేది చాలా స్పష్టంగా చెప్తా ఉందన్నమాట. ఇక్కడ ఈయన గురించి కనుక మనం చరిత్ర తెలుసుకున్నట్టయితే కులాలు అనేవి ఆ కాలంలో ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క పరిస్థితి ఏందనేది మనకు అర్థం. చూడండి, బ్రహ్మనాయుడు వైష్ణవ సంభూతుడు. అంటే ఏంది, ఈయన విష్ణు భక్తుడు అనమాట, వైష్ణవుడు. నాగమ్మ శివభక్తురాలు. అనాదిగా శివ వైష్ణవుల మధ్య వైరం కొనసాగుతూనే ఉంది. ఎవరి మత ప్రచారం వారు చేసుకున్న ఆధిపత్య పోరు వెంటాడుతూనే ఉంది. బ్రహ్మనాయుడు కారంపూడి, మార్కాపురం, మాచర్లో చెన్నకేశవ ఆలయాలు నిర్మించి తన విష్ణు భక్తిని చాటుకున్నాడు. నాగమ్మ శివక్షేత్రాలను నిర్మించి తన శైలిని వెలిబుచ్చింది. అంటే ఏంది, ఇక్కడ ఈ బ్రహ్మనాయుడేమో వైష్ణవుడు, నాగమ్మ ఉంది కదా, ఆ నాగమ్మ ఏమో శివభక్తురాలు. ఈయనేమో విష్ణువుకు సంబంధించినటువంటి గుళ్ళు కడతా ఉంటే ఆ నాగమ్మ ఏం చేసింది, శివుడికి సంబంధించినటువంటి గుళ్ళు కడతా ఉందన్నమాట, క్షేత్రాలు వాటన్ని. ఇది ఇవన్నీ ఇదనమాట. తర్వాత చూడండి, బ్రహ్మనాయుడు దళితులకు ఆశ్రయం కల్పించి దేవాలయాల ప్రవేశం గావించాడు. ఇది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే పన్నెండవ శతాబ్దంలో పన్నెండవ శతాబ్దంలోనే మన దేశంలో, అంటే అంతకు ముందే ఉంది, అంతకుముందు ఎప్పటి నుంచో కూడా కులాలు అనేవి మన ఇండియాలో ఉన్నాయి. కొన్ని కులాల మీద వివక్ష అనేది భయంకరంగా కొనసాగుతూ ఉందనేది మనకి ఇంతకుముందు చరిత్ర చదివితే తెలిసింది ఈజీగా. సో ఇక్కడ పన్నెండవ శతాబ్దంలో అంటే మనకి ఈ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఎప్పుడు వచ్చారు ఇండియాకి? పదహారవ శతాబ్దంలో వచ్చారు, పదహారవ శతాబ్దం. కానీ ఇక్కడ పన్నెండవ శతాబ్దంలోనే కులాలు ఉన్నట్టుగా, దళితులు ఉన్నట్టుగా ఇక్కడ మనకు కనపడుతుంది చూడండి.
బ్రహ్మనాయుడు దళితులకు ఆశ్రయం కల్పించి దేవాలయాలు ప్రవేశం కావించాడు. అంటే ఏంది, దళితులకు దళితులు అనేటువంటి వాళ్ళు దేవాలయానికి పోవటానికి వీలు లేదు, దేవాలయాలకు రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పటికీ జరుగుతుంది, ఇప్పటికీ మనం చూస్తున్నాం. అది ఇప్పుడుది కాదు, దాదాపు కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. పన్నెండవ శతాబ్దంలో కూడా అదే విధంగా ఉందని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఉంది. అంటే పన్నెండవ శతాబ్దంలోనే దళితులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఒక కులం అనేది ఉంది, కులాలు అనేటువంటి ఉన్నాయి, వాళ్ళని దేవాలయాలకు రానియట్లేదని చెప్పేసి మనకు క్లియర్గా కనపడతాం. చాపకూటితో సహపంక్తి భోజనాలను ఏర్పాటు చేశాడు. సహపంక్తి భోజనాలు అంటే ఏంది, వివక్ష అనేది ఉంది కాబట్టి కొన్ని కులాలతో మధ్య, అట్లా కాకుండా అందరిని పిలిచి ఈ కుల వివక్ష అనేది లేకుండా అందరికీ భోజనాలు ఏర్పాటు చేసేవాడు, సహపంక్తి భోజనాలు. మాల కన్నమ్మ దాసును దత్తత పొంది మాచర్ల రాజ్యానికి సర్వ సైన్యాధ్యక్షుడిగా చేసి అశేష జన నీరాజనాలను అందుకున్నాడు. మాల కన్నమ్మ దాసును అంటే ఏంది, మాల కులం అనేటటువంటిది కూడా ఉంది ఆ రోజుల్లో, దళితులు అనేటువంటి ప్రస్తావన వచ్చింది కదా, ఇట్లాగా మాలా మాదిగలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు అని చెప్పి మనకి ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. ఎప్పుడు పన్నెండవ శతాబ్దం. ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు రాకముందు మన ఇండియాలో కులాలే లేవు అని చెప్పేసి ఆవిడ చెబుతుంది, దొంగ మాటలు చెబుతుంది ఆవిడ. ఆవిడ ఆవిడ చెబుతున్నవన్నీ కూడా అబద్ధాలు, మనకు క్లియర్గా అర్థం అవుతుంది. ఇక్కడ పన్నెండవ శతాబ్దంలోనే ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు రావడానికి దాదాపు నాలుగు వందల సంవత్సరాల ముందు సంగతి ఇది. అప్పటికే కులాలు ఉన్నట్టు, వాళ్ళ మీద వివక్ష అనేది ఉన్నట్టుగా మనకు స్పష్టంగా కనపడుతుంది కొన్ని కులాల వాళ్ళ మీద. తర్వాత చూడండి, ఇక్కడ మాల కన్నమ్మదాసును దత్తత పొంది మాచర్ల రాజ్యాన్ని సర్వ సర్వ సైన్యాధ్యక్షుడిగా చేసి అశేష జన నీరాజనాలను అందుకున్నాడు. ఈ పరిస్థితిని నాగమ్మ సహించలేకపోయింది. అగ్రవర్ణాల్లో అధిక భాగం నాగమ్మ చెంతను చేరడంతో కుట్రలకు కుయుక్తులకు తెరలేసింది. ఇది సంగతి. ఇక్కడ నాగమ్మకి ఏంటంటే ఇలాంటివి నచ్చదు. అగ్రకులాల వాళ్ళ మధ్యన తీసుకొచ్చి వీళ్ళని దళితుల్ని వీళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు మీరు, వాళ్ళంతా అంటరాని వాళ్ళు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఈ పద్ధతులన్నీ కూడా ఈవిడకి నచ్చేవి కాదు నాగమ్మ. బ్రహ్మనాయుడేమో అందరు మనుషులంతా ఒకటే అని చెప్పేసి ఈయన, పైగా ఈయన మతం వేరు ఆమె మతం వేరు. ఈయనేమో విష్ణు భక్తుడు, ఆవిడ నాగమ్మేమో శివభక్తురాలు. ఇట్లా వీళ్ళ మధ్య వైరం అనేది జరిగిందనమాట. ఇలాంటి కారణాలన్నిటి వలన కూడా పల్నాటి యుద్ధం జరిగినట్టుగా మనకి స్పష్టంగా అర్థం అవుతుంది. తర్వాత నేను మీకు ఒక ఎవిడెన్స్ పెడుతున్నాను మీ ముందు. ఇది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళది ఈ పుస్తకం అనమాట. ఇది ఎపిగ్రాఫియా ఇండికా అని చెప్పేసి ఒక బుక్ ఉంటుంది. ఇది మన ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముద్రించినటువంటి పుస్తకాలు ఇవి. వీటిలో ఒక ఎవిడెన్స్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక ఇన్స్క్రిప్షన్ కనపడుతుంది చూడండి. ఈ బుక్లో ఇది volume number sixteen page number twenty ఎయిట్లో ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఇన్స్క్రిప్షన్ అనేది కనపడతా ఉంది. ఈ ఇన్స్క్రిప్షన్ ఎప్పుడుది? ఇది క్రీస్తు శకం పది వందల పదకొండవ శతాబ్దం నాటిది. ఇది క్రీస్తు శకం పది వందల పదకొండవ శతాబ్దం నాటి ఇన్స్క్రిప్షన్ ఒకటి కనపడుతుంది. అంటే ఏంది, పురాతన కాలం నాటి వ్రాతలు అనమాట ఇవన్నీ కూడా. ఇక్కడ ఇరవై రెండో లైన్లో ఏమని రాయబడి ఉంటుందంటే కమ్మ కులోద్భవ అనేటువంటి మాట, కమ్మ కులోద్భవం అనేటువంటి మాట ఉంటుంది. కమ్మ కులోద్భవం అంటే ఏంది? కమ్మ కులం వారి గురించి ఇక్కడ ఈ ఇన్స్క్రిప్షన్లో పది వందల పదకొండవ శతాబ్దంలో రాశారు. క్రీస్తు శకం పది వందల పదకొండులోనే ఇక్కడ రాయబడి ఉంది. మరి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఎప్పుడు వచ్చారు మన ఇండియాకి? క్రీస్తు శకం పదహారు వందలలో వచ్చారు. మరి ఆవిడ మాధవీలత గారు ఏమంటుంది, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు రాక ముందు మనకి కులం అనేటువంటి పదమే లేదంటుంది కదా. మరి ఇక్కడ కమ్మ వాళ్ళు కమ్మ కులం అనేటువంటి మాట ఇక్కడ మనకు కనపడుతుంది కదా. మరి ఆవిడ మాధవీలత గారు ఎందుకు అలా చెప్పారు? కొంతమంది మనువాదులు ఎందుకు ఈ మధ్య సోషల్ మీడియాలో ఈ రకంగా అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నారు? ఇక్కడ ఉన్నది ఒకటైతే, చరిత్రలో ఉన్నది ఒకటైతే వాళ్ళు ఎందుకు ఆ విధంగా చెప్తున్నారంటే దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఆ కులం పేరుతోటి చాలా దుర్మార్గాలు చేశారు మనువాదులు పూర్వకాలంలో చరిత్రలో చాలా దారుణంగా ఉక్కు పాదాలతో అణిచివేశారు ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళందరినీ. వాటన్నింటినీ ఈరోజు తిరిగి ప్రశ్నిస్తుంటే వాళ్ళు చేసినటువంటి పాపాలను, మనువాదులు చేసినటువంటి దుర్మార్గాలుమైనటువంటి ఆ పాపాలన్నింటిని తీసుకెళ్ళి ఈ బ్రిటిష్ వాళ్ళని ఎత్తినేస్తా ఉన్నారు. మా గ్రంథాలకు కానీ మా హిందూ మతానికి కానీ ఎటువంటి సంబంధం లేదు ఈ కులాలతో అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మీరు గమనించాలి ప్రజలంతా కూడా. ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది, పది పదవ శతాబ్దంలోనే మనకి క్రీస్తు శకం పదవ శతాబ్దంలో కమ్మ కులం అటువంటి మాట మనకు కనపడతా ఉంది, ఇన్స్క్రిప్షన్లో కనపడుతుంది. ఇది ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా, మన ఇండియన్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ముద్రించిన పుస్తకాల్లో ఇది. వాళ్ళు వచ్చింది పదహారు వందల్లో, క్రీస్తు శకం పదహారు వందల్లో వీళ్ళు వస్తే ఎవరు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు. మరి అంతకు ముందే దాదాపు ఆరు వందల సంవత్సరాల ముందే మన కమ్మ కులం అనేటువంటి మాట కనపడతా ఉంది కదా. మరి ఎట్లాగా ఈవిడ ఆ విధంగా ఎలా చెప్పింది మాధవీలత గారు? కులాలు అనేటువంటివి అసలు మాకు సంబంధమే లేదు, బ్రిటిష్ వాళ్ళు వచ్చి తీసుకొచ్చారు, వాళ్ళే కులాలను పెట్టారని చెప్పేసి మీరు ఏ విధంగా అబద్ధాలు చెప్తున్నారు మనువాదులంతా కలిసి. తర్వాత చూడండి ఇంకో ఎవిడెన్స్ చూద్దాం. రెడ్డి రాజుల గురించి ఉంది ఇక్కడ. కొండవీటి రెడ్డి రాజులు. ఫస్ట్ ప్రోలయ వేమారెడ్డి పదమూడు వందల ఇరవై ఐదో సంవత్సరం నుంచి పదమూడు వందల యాభై మూడో సంవత్సరం వరకు తను రాజుగా ఉన్నాడు. క్రీస్తు శకం పదమూడు వందల ఇరవై ఐదు నుంచి పదమూడు వందల యాభై మూడు వరకు. అలాగే ప్రోలయ అనపోతారెడ్డి, ఈయన క్రీస్తు శకం పదమూడు వందల యాభై మూడో సంవత్సరంలో రాజుగా ఉన్నాడు. ఆ తర్వాత ప్రోలయ అనవేమారెడ్డి, ఈయన క్రీస్తు శకం పదమూడు వందల అరవై నాలుగో శతాబ్దంలో ఉన్నాడు. తర్వాత ప్రోలయ కుమార గిరిరెడ్డి, ఈయన క్రీస్తు శకం పదమూడు వందల ఎనభై ఆరులో రాజుగా ఉన్నాడు. ప్రోలయ పెదకోమటి వేమారెడ్డి, ఈయన క్రీస్తు శకం పద్నాలుగు వందల రెండులో రాజుగా ఉన్నాడు. ప్రోలయ రాచవేమారెడ్డి, ఈయన క్రీస్తు శకం పద్నాలుగు వందల ఇరవై.
మనకి పదమూడు వందల ఇరవై ఐదు అంటే పదమూడవ శతాబ్దంలోనే ఈ రెడ్డి రాజులు అనేటువంటి వాళ్ళు పరిపాలించినట్టుగా మనకు కనపడుతుంది చాలా స్పష్టంగా. రెడ్లు, రెడ్డి కులానికి చెందినటువంటి వాళ్ళు రాజులుగా పదమూడవ శతాబ్దంలోనే మనకు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నారు. అంటే రెడ్డి కులం అనేటువంటిది ఉంది ఆ రోజుల్లో, పదమూడవ శతాబ్దంలోనే ఉంది. మనకి ఇక్కడ వీళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు ఎప్పుడు వచ్చారు? క్రీస్తు శకం పదహారు వందల్లో వచ్చారు. అంటే ఏంది, మూడు వందల సంవత్సరాలకు ముందే ఉన్నారు కదా ఈ రెడ్లు. రెడ్డి కులం అనేది ఉంది కదా అప్పట్లో మూడు వందల సంవత్సరాలు. అంటే వీళ్ళు రావడానికి ముందే కులాలు అనేటువంటివి ఉన్నాయి. ఇందాక కమ్మ కులం వారి గురించి నేను చూపించాను, ఇప్పుడు రెడ్ల కులం గురించి చూపించాను. తర్వాత ఫస్ట్ బ్రహ్మనాయుడు, పల్నాటి బ్రహ్మనాయుడు ఆయన చరిత్రను కానీ మనం చదివినట్లయితే ఆ కాలంలో ఇప్పుడున్నటువంటి కులాలన్నీ కూడా పన్నెండవ శతాబ్దంలోనే మనకు కనపడతా ఉంటాయి. చరిత్ర కనుక మనం చదివితే ఒకసారి పల్నాటి చరిత్రను చదివితే చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడున్నటువంటి కులాలన్నీ కూడా అన్ని కులాల ప్రస్తావన ఆ కాలంలో ఉంటుంది. ఆ కులాలు ప్రత్యేకంగా కొన్ని కులాలని అణిచివేత, వాళ్ళు ఏ విధంగా అణిచివేశారు అంతకుముందు, వాళ్ళు ఎలా వివక్షకు గురయ్యారు, అటువంటి వివక్షకు గురైనటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళని ఆదరించినటువంటి ఈయన బ్రహ్మనాయుడు గురించి మనం చరిత్రలో చదువుతాం. అది ఎప్పుడు ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు రావటానికి నాలుగు వందల సంవత్సరాల ముందు సంఘటన అది, క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దంలో. అవన్నీ కూడా మనకి ఇన్ని చారిత్రక ఆధారాలు ఈ రకంగా కనపడుతున్నా కానీ మరి ఈ మతోన్మాదులు ఎందుకు ఇట్లాగా మనువాదులు వాళ్ళు ఎంత దారుణంగా అబద్ధాలు చెప్పి ప్రజలను ఎందుకు ఇట్లా తప్పుదారి పట్టిస్తున్నారు? ఇప్పుడు మీరంతా చూశారు కదా, ఈ కులం అనేటువంటిది మీరు ఎప్పుడైనా గమనించుకో గమనించండి. ఈ కులం గురించి సోషల్ మీడియాలో మనువాదులు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు మీరు వాళ్ళ మాటలు విని మోసపోవాలండి. నేను ఫస్ట్ వాళ్ళ గ్రంథాల నుంచి ఎవిడెన్స్ చూపించాను. భాగవతంలో చాలా స్పష్టంగా ఉంటుంది, మా యాదవ కులం అని కృష్ణుడు మాట్లాడుతున్నాడు. మా కులం, కులం అనేటువంటి మాట కృష్ణుడి నోటి నుంచి వచ్చింది, మనం చూసాము. సంస్కృత శ్లోకంలో చాలా స్పష్టంగా ఉంది కులం అనేటువంటి. అలాగే వాళ్ళ గ్రంథాల్లో అడుగడుగునా ఉంది కులం అనేటువంటి మాట, చాలా చోట్ల రాసుకున్నారు. అది ఎక్కడి నుంచో వచ్చింది కాదు, అది సంస్కృతంలోనే ఉంది కులం అనేటువంటి మాట. ఏ ఫ్రెంచ్ నుంచో ఇంగ్లాండ్ నుంచో ఇంకెక్కడి నుంచో రాలేదు. ఇప్పుడు క్యాస్ట్ అనేటువంటి పదాన్ని తీసుకొస్తున్నారు ఇక్కడ. క్యాస్ట్ అనేటువంటి పదాన్ని తీసుకొచ్చి ఇక్కడ ముడేస్తున్నారు. మనకు కావాల్సింది కులం కదా. క్యాస్ట్ అనేది వేరే లాంగ్వేజ్ సంబంధించినటువంటిది. కులం అనేది మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో అది ఇక్కడే ఉంది, సంస్కృతంలోనే ఉంది. అలాగే మనం మాట్లాడుతున్నటువంటి తెలుగులో మనం కులం అని ఏదైతే మాట్లాడుతున్నామో అనువాదంలో, సంస్కృత అనువాదంలో దాన్ని వాడుతున్నాం మనం. అది మీ యొక్క మత గ్రంథాల్లో ఉంది, రామాయణంలో ఉంది, మహాభారతంలో ఉంది, ఇంకా అన్నింటిలో ఉంది మీ యొక్క మత గ్రంథాలు. కాబట్టి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు రాకముందే కొన్ని వందలు వేల సంవత్సరాలకు ముందే కులాలు అనేటువంటి ఇండియాలో ఉన్నాయి అనటానికి నేను చారిత్రక ఆధారాలు కొన్ని చూపించాను మీకు స్పష్టంగా. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, మన ఇండియన్ ఆర్కియాలజీ వాళ్ళు కూడా చూపించినటువంటి, వాళ్ళు రాసినటువంటి పుస్తకాల్లో నుంచి, వాళ్ళు ముద్రించినటువంటి పుస్తకాల్లో నుంచి నేను మీకు ఆ ఎవిడెన్స్ కూడా చూపించాను. కమ్మవారి గురించి, అలాగే రెడ్లు రెడ్ల గురించి, ఇంకా ఇతర కులాలన్నీ కూడా ఉన్నట్టుగా నేను చారిత్రక ఆధారాలు నేను మీకు చూపించాను. అలాగే బ్రహ్మనాయుడు, పల్నాటి బ్రహ్మనాయుడు ఆ చరిత్ర సంబంధించినటువంటి ఆనవాళ్ళన్నీ మీరు చదివితే అందులో ఈ కులాలందరూ, ఇప్పుడు ఉన్నటువంటి కులాలన్నీ కూడా అప్పుడే పన్నెండవ శతాబ్దంలోనే మనకు కనపడతాం. ఇట్లా మనువాదుల యొక్క మత గ్రంథాల్లోనూ అలాగే చారిత్రక ఆధారాల్లోనూ కులాలు అనేవి అంతకు ముందే ఉన్నవి ఇండియాలో. ఇవి బ్రాహ్మణులు ప్రవేశపెట్టినటువంటివి. మత గ్రంథాలను కొన్ని సృష్టించి వాటిని ఆధారంగా చేసుకొని కులాలు అనేటువంటివి ఇండియాలో ప్రవేశపెట్టారు. ఆ కులాల పేరుతోటి సమాజాన్ని ముక్కలు ముక్కలుగా విడగొట్టి ప్రత్యేకంగా కొన్ని కులాల మీద వివక్ష చూపించి వాళ్ళని బానిసలుగా వీళ్ళు వాడుకున్నారు. వాళ్ళ చాకరీని వాళ్ళని దోచుకున్నారు. అలా దోచుకోవడానికి కులాలను ప్రవేశపెట్టారు ఈ మనువాదులు అని చెప్పడానికి మనకి బోల్డెన్ ఆధారాలు ఉన్నాయి. వాళ్ళ మత గ్రంథాలే ప్రధానమైనటువంటి ఆధారాలు. కులం అనేటువంటి పేరు మనం చూసాం వాళ్ళ మత గ్రంథాల్లో. అదేవిధంగా చారిత్రక ఆధారాల్లో కూడా మనం చూసినట్లయితే ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు బ్రిటిష్ రాకముందే మన ఇండియాలో కులాలు అనేటువంటి ఉన్నాయి, అంటరానితనం అనేది ఉంది. చాలా దారుణంగా వివక్ష చూపిస్తూ ఉన్నారు ఈ మనువాదులు వీళ్ళంతా కలిసి. వీళ్ళ ద్వారా వివక్షకి గురవుతున్నటువంటి కొన్ని కులాల వాళ్ళని క్రైస్తవ మిషనరీలు వాళ్ళని దగ్గరికి తీసి వాళ్ళకి చదువు చెప్పి వాళ్ళకి వైద్యాన్ని అందించి వాళ్ళు ఒంటి నిండా కూడా మంచిగా చక్కగా బట్టలు వేసుకునేటట్టు చేసి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడారు క్రైస్తవ మిషనరీలు. చరిత్రను చదివితే మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. అడుగడుగునా కూడా శూద్రులు అనేటువంటి ఒక వర్గాన్ని కేటాయించి ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే ఓసీలో ఉన్నటువంటి కొన్ని కులాల వాళ్ళని, ఇప్పుడు ఉన్నటువంటి కమ్మ, రెడ్డి, వెలమ ఇలాంటి వీళ్ళంతా కూడా శూద్రుల కిందకి వస్తారు. వీళ్ళకి వీళ్ళంతా కూడా ఈ శూద్రులు చదువుకోకూడదు, ఈ శూద్రులు అనేటువంటి వాళ్ళు కేవలం చాకిరీ చేయటానికే, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ మూడు కులాల వాళ్ళకి చాకిరీ చేయటానికే, వాళ్ళ కింద బానిసలుగా బ్రతకడానికే దేవుడు వీళ్ళని సృష్టించాడు ఈ శూద్రుల్ని. అంతే తప్ప వాళ్ళు ధనాన్ని సంపాదించుకోకూడదు, వాళ్ళ ఆస్తులు సంపాదించుకోకూడదు, వాళ్ళు చదువుకోకూడదు. ఇలాంటి కఠినమైనటువంటి నిబంధనలన్నింటినీ కూడా మనువాదుల యొక్క ధర్మశాస్త్రాల్లో, రామాయణ మహాభారతాది గ్రంథాల్లో స్పష్టంగా రాసుకొని, కృష్ణుడు చెప్పాడు చూడండి అని చెప్పి, రాముడు చెప్పాడు చూడండి అని చెప్పేసి అవన్నీ కూడా ఆ కథలన్నింటిని కూడా చూపించి పర్టికులర్గా శూద్రుల్ని వీళ్ళు బానిసలుగా చేసుకొని వాళ్ళ యొక్క శ్రమను దోచుకున్నారు. అంబేద్కర్ గారు వచ్చి రాజ్యాంగం రాసిన దాకా కూడా ఈ మనువాదులు స్వైర విహారం చేశారు శూద్రుల మీద.
క్రైస్తవ మిషనరీలు వచ్చి చదువు చెప్పేదాకా శూద్రులు చదువుకున్నటువంటి పాపాన పోలేదు. వాళ్ళకి చదువు చెప్పేటువంటి వాళ్ళు లేరు. కారణం ఏంటంటే శూద్రుడు అనేటువంటి వాడు చదువుకోకూడదు. కేవలం ఈ మూడు కులాల వాళ్ళకి, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, వీళ్ళకి కేవలం సేవలు చేయటం కోసం మాత్రమే దేవుడు శూద్రులను పుట్టించాడు అని ధర్మశాస్త్రాల్లో రాసి వాళ్ళ చేత వాళ్ళని బానిసలుగా వాడుకున్నారు శూద్రులందరినీ కూడా. గతంలో మనువాదులు చేసినటువంటి దుర్మార్గాలు, దాష్టికాలు ఈ ఆధునిక కాలంలో ఆమోదయోగ్యం కాదు కాబట్టి, పైగా అవన్నీ కూడా చాలా క్రూరమైనటువంటి చర్యలుగా కనపడుతున్నాయి కాబట్టి వాటిని ప్రశ్నిస్తునేసరికి వాటిని తప్పించుకోలేక వీళ్ళు చేసిన పాపాలను తీసుకెళ్ళి బ్రిటిష్ వాళ్ళని నెత్తినేయటం, వీళ్ళు చేసిన పాపాలను తీసుకెళ్ళి విదేశీయుల నెత్తిన మీద వేసి ఈ పాపాలకు మాకు సంబంధం లేదు, ఈ పాపాలు చేసింది వాళ్ళు, విదేశీయులు చేశారు తప్ప మేం కాదు అని చెప్పి దొంగ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు గమనించండి, వాస్తవాలు తెలుసుకోండి. మనువాదులు చెప్పేటువంటి మాటలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు. మీరు చారిత్రక గ్రంథాలు చదవండి, అలాగే మనువాదుల యొక్క మత గ్రంథాలు చదవండి. వాస్తవాలు అనేవి మీకు క్లియర్గా బోధపడతాయి.